Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు? రాఖీ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నాతో కమెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా ఈ ఇయర్ రాఖీ మాకు చాలా స్పెషల్. ఎందుకు ఏంటి అనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. రాఖీ పండుగ అనగానే అక్క చెల్లెళ్ళు అన్నతమ్ముళ్ళ ఇంటికెళ్ళి మంచిగా రాఖీ కట్టి ఎప్పటికీ నువ్వు నాకు రక్ష అని చెప్పి ఫ్యామిలీ అందరూ అట్లీస్ట్ కొంచెం సేపైనా మంచి టైం స్పెండ్ చేస్తారు కదా. బట్ నేను రాఖీ ఎప్పుడూ సెలబ్రేట్ చేసుకోలేదు. ఆ వైబ్ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. ఎందుకంటే బీయింగ్ అ సింగిల్ డాటర్ నాకంటూ ఏ సిబ్లింగ్ లేరు, నేను ఒక్కదాన్నే. అప్పుడప్పుడు అనిపించేది నాకు కూడా ఎవరైనా సిబ్లింగ్ ఉంటే వాళ్ళకి రాఖీ కట్టి నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు పేరెంట్సే కాకుండా ఎస్ నేను కూడా నీకున్నాను అని చెప్పి అన్నో అక్కో చెల్లో తమ్ముడో ఇలా ఎవరో ఒకరు ఉంటే బాగుండేది అని చాలాసార్లు అనిపించింది. But God has some other plans. Viyan పుట్టిన తర్వాత రాఖీ అసలు మీనింగ్ తెలుసుకొని ఎప్పుడు వాడికే రాఖీ కట్టేదాన్ని. అలాంటిది ఈ ఇయర్ వాడికి రాఖీ ఇంకా స్పెషల్. ఎందుకు ఏంటి అనేది వీడియోలో చూస్తే మీకే తెలుస్తుంది. సరే, ఫస్ట్ అయితే మా హస్బెండ్ బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసామో చూసేయండి. ఆ రోజు వరలక్ష్మీదేవి వ్రతం రావడం వల్ల ఫుల్ హడావిడి అయిపోయింది. పెద్దగా బర్త్డే మీద ఏం కాన్సన్ట్రేట్ చేయలేదు. తనకి ఆఫీస్ ఉండడం వల్ల పొద్దున్నే బయలుదేరుతానన్నారు. ఇంకా వెళ్లే ముందు కొంచెం సేమియా చేశానన్నమాట. అత్తయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకొని సేమియా తినేసి తనైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. అండ్ అదే రోజు అమ్మ వాళ్ళు తాంబూలం తీసుకోవడానికి వచ్చారు కదా, సో డాడీ వస్తూ వస్తూ మా హస్బెండ్ కోసం కేక్ తీసుకొచ్చారనమాట. ఇంకలా అందరం కలిసి చిన్నగా కేక్ కటింగ్ ప్లాన్ చేశాము. అంతే, అంతకు మించి బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ఏం చేయలేదు. ఆ రోజే వ్రతం కూడా కాబట్టి ఇంకా ఆ హడావిడిలోనే ఉండిపోయాను. సరే, ఇంకా కేక్ కటింగ్ ఎలా జరిగిందో చూసేయండి.
Ready, one, two, three, start.
Happy birthday to
Hundred.
కొట్టలేము, అంత ఓపిక లేదు.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, twenty.
ఆ.
కాదు, happy birthday.
నాకెందుకు?
ఇంకలా సింపుల్గా అమ్మ వాళ్ళతో కలిసి మా హస్బెండ్ బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాము. డాడీ వాళ్ళు కేక్ కటింగ్ అవ్వగానే ఇంకా బయలుదేరిపోయారు. అదంతా కూడా మీరు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూసారు కదా. సో లాస్ట్ వీడియోలో నేను వరలక్ష్మీదేవి వ్రతం ఎలా చేసుకున్నాను ఏంటి అని షేర్ చేశాను. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి.
ఇడ్లీయా దోశ?
రేపా దోశ.
వీకెండ్ వచ్చిందంటే చాలు ఈ దోశ బ్యాటర్లు వేసుకునే హడావిడిలోనే ఉంటాను. ఒక పక్క వీళ్ళని కనుక్కొని వాళ్ళు ఏది కావాలంటే అది చేయడం అలవాటైపోయింది. తండ్రి కొడుకు ఇద్దరు దోశ కావాలన్నారు. ఈ మధ్య కంటిన్యూస్గా ఇడ్లీయే పెడుతున్నానులేండి. ఇంకా దోశ బ్యాటర్కి వెయ్యాలి. ఈ రోజు బ్రేక్ఫాస్ట్కి అయితే ఉప్మా చేస్తున్నాను.
ఓయ్ ఆగు, ఉప్మా అవని పెడతాను, తర్వాత రా ఇల్లు.
And yeah, look at that golden hour guys. పొద్దున్న ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు ఎండ డైరెక్ట్ గా కిచెన్ లోకి వస్తుంది. ఇంకా ఆ టైంలో స్టవ్ ని కొంచెం ఎండ తగిలేటట్టు పెడతానన్నమాట. మనం వండుకునే వంటలో డైరెక్ట్ గా ఎండ తగిలిందనుకోండి, అది చాలా శ్రేష్టమైందంట, చాలా న్యూట్రిషనల్ వాల్యూస్ కలుగుతాయంట. అందుకనే ఎండ వచ్చేటప్పుడు మాత్రం స్టవ్ని కొంచెం ముందుకి జరిపి వండిన పదార్థం మీద ఎండ పడేటట్టు చూసుకుంటాను. అండ్ ఈ రోజు నేను వేసుకున్న బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి, నిన్న అమ్మవారి దగ్గర తాంబూలంలో పెట్టానన్నమాట, అవే ఈ రోజు వేసుకున్నాను. మా ఊర్లోనే తీసుకున్నా. ఇవి డజన్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అంట. అండ్ ఆ సైడ్ బ్యాంగిల్స్ ఏవైతే ఉన్నాయో అవి one gram gold, cost four hundred అనుకుంటా if I'm not wrong. అవి కూడా మా ఊర్లోనే తీసుకున్నాను. ఇంకా ఈ లోపు మా పిన్ని వాళ్ళు వచ్చారు. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మా హస్బెండ్ వాళ్ళ కజిన్ సిస్టర్ అని చెప్పి. ఫస్ట్ తను వచ్చారనమాట మా హస్బెండ్ కి రాఖీ కట్టడానికి. ఇలా రాఖీ కట్టేటప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది తెలుసా. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు నేను ఎప్పుడు ఎవరికి రాఖీ కట్టింది లేదు. బట్ యా, ఇలా మా హస్బెండ్ కి రాఖీ కడుతుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈవెన్ మా పెళ్ళైన కొత్తల్లో కూడా ఇలా రాఖీ సెలబ్రేట్ చేసుకున్నారు. కాకపోతే అప్పుడేంటంటే పెళ్ళైన నెక్స్ట్ డేనే రాఖీ వచ్చింది. సో అంతగా దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. బట్ ఈ ఇయరే అన్ని తెలుసుకుంటున్నాను, నేర్చుకుంటున్నాను, చూస్తున్నాను, అలవాటు చేసుకుంటున్నా. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత వియాన్ ఆడుకోవడానికి వెళ్ళాడు. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ మమ్మీ పిలిచి నీకు రాఖీ కడతాం నాన్న రా అని చెప్పారంట. వాళ్ళ ఇంట్లో ఒక చిన్న బేబీ ఉందిలేండి, సో తనతో రాఖీ కట్టించారు. ఇంకా వాడు వెళ్ళి రాఖీ కట్టించుకొని వచ్చాడు. వస్తూ వస్తూ ఈ స్వీట్స్ కూడా తీసుకొచ్చాడనమాట. ఇంకా అలా చిన్నగా రాఖీ పండగ స్టార్ట్ అయ్యింది. సో మధ్యాహ్నం లంచ్ అది చేసేసి ఇప్పుడు మేము మా చిన్న పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం. అంటే మా హస్బెండ్ వాళ్ళ సెకండ్ సిస్టర్.
అరే నువ్వు అంటే ఒకసారి వియానన్న దగ్గరికి అంటే వెళ్ళరా, వియానన్న మిస్సింగ్ you అంట.
మమ్మీ ఇది కిత్త కిత్తలు వస్తున్నాయి కదా.
మరి ఏ ట్రాక్ ఇష్టమైన కవిత ఇద్దరు మాట్లాడుకుంటున్నారా?
వాళ్ళ పేర్లు వీళ్ళిద్దరు వీళ్ళిద్దరిని ఎందుకు?
మార్చి బేబీ.
వీడి పేరు కృష్ణ అని ఆడి పేరు కవిత.
అమ్మ వియన్ గోకిస్ గోకిస్.
And look who came with us. మాతో పాటు అక్క వాళ్ళు కూడా వచ్చారనమాట. సో నేను ఎప్పుడు వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా, మా అక్క షీజ్ అ డాక్టర్ అని. సో తను ఇంకా వాళ్ళ బాబు మేమందరం కలిసి ఫస్ట్ మా చిన్న పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము.
ఏముంది?
రైలు వెళ్ళిపోతుంది.
ఓ ట్రైన్ వెళ్తుంది.
ఎవరు ఇలా మనిషిలా ఉన్నారా?
వచ్చేసాం పిన్ని వాళ్ళ ఇంటికి. ఇదిగోండి తినే మా చిన్న పిన్ని, మా హస్బెండ్ వాళ్ళ సెకండ్ సిస్టర్. వీళ్ళ సిస్టర్స్ సిబ్లింగ్స్ అందరూ ఒకే ఊర్లో, మా ఊర్లోనే ఉండేవాళ్ళు. బట్ మా పిన్నిలు అమ్మమ్మలు అయ్యారు. సో చిన్న పిల్లల్ని చూసుకోవాలి కాబట్టి వాళ్ళ దగ్గరే ఉండి జాగ్రత్తగా చూసుకుంటున్నారనమాట. ఇదిగోండి మా చెల్లి వాళ్ళ పాప, అంటే మా పిన్ని వాళ్ళ మనవరాలు. బుడ్డిది ఎంత క్యూట్ గా ఉందో. లాస్ట్ వీడియోస్ లో కూడా చెప్పాను మా ఫ్యామిలీలోకి ఒక కొత్త మెంబర్ రాబోతున్నారు అని. ఇంతకీ ఎవరు వచ్చారు ఏంటి అనేది చెప్పడానికి కుదరలేదు ఆ టైంలో. బట్ యా ఇప్పుడు చెప్తున్నాను. నలుగురు అన్నయ్యలకి ఒక చిన్న చెల్లి పుట్టింది. అందుకనే ఈ నలుగురు అన్నలు ఈసారి రాఖీకి చాలా ఎగ్జైటెడ్ గా ఉన్నారు, ఎప్పుడెప్పుడు చెల్లి రాఖీ కడుతుందా అని చెప్పేసి. సరే ఇంకా మా రాఖీ పండుగ ఎలా జరిగిందో చూసేయండి. నార్మల్ గానే పిల్లలతో రాఖీ అంటే హడావిడిగా ఉంటుంది. అండ్ మాకు ఉన్న పిల్లలు ఏంటంటే జాతి రత్నాలు అనమాట. ఇంకా ఈ అద్భుతమైన ఆణిముత్యాలకి రాఖీ కట్టాలంటే ఫస్ట్ సరిగ్గా కూర్చోబెట్టాలి కదా. మా అక్కలకి తల ప్రాణం తోక్కొచ్చిందనే చెప్పాలి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నది మా పెద్ద పిన్ని బ్లూ కలర్ శారీ, అండ్ చిన్న పిన్ని మీకు ఆల్రెడీ చెప్పాను కదా. పనిలో పని మా అక్కల్ని కూడా మీకు ఇంట్రడ్యూస్ చేస్తా. గ్రీన్ కలర్ డ్రెస్ ఏమో పెద్దక్క డాక్టర్ అని చెప్పాను కదా. ఈ వైట్ డ్రెస్ ఏమో చిన్నక్క. వీళ్ళిద్దరూ పెద్ద పిన్ని వాళ్ళ పిల్లలు. అండ్ ఇటుపక్క ఇంకొక చెల్లి ఉంది కదా, బ్రౌన్ కలర్ డ్రెస్ వేసుకుంది, తను మా చిన్న పిన్ని వాళ్ళ కూతురు. ఇప్పుడు తనకే ఈ చిన్న బేబీ పుట్టిందనమాట. మొత్తానికి ఇదండి నా ఇన్లాస్ సైడ్ ఫ్యామిలీ. ఎప్పటి నుంచో ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను కానీ కుదరలేదు. ఫైనల్ గా ఇప్పుడు రాఖీ వీడియో ద్వారా మీ అందరికీ నా ఇన్లాస్ సైడ్ ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేసేసాను. సరే ఇంకా రాఖీ ఎలా జరిగిందో చూసేయండి. ఇక్కడ నుంచి చాలా ఫన్ గా ఉండబోతుంది.
అరిపి అన్ని చేసిన తర్వాత
కవి మీరు నార్త్ ఇండియన్సా కవి? నానా నువ్వు ఎప్పుడు వెళ్ళినా బుర్ర పట్టుకున్నావా?
Thank you.
ఆడు బెస్ట్.
అన్నీ చూడగా నేను
Thank you.
అది పాపం కుమ్ము కట్టేసరికి దాన్ని అయిపోయింది.
అది ఆడి బక్కోడు కట్టుకోవాల్సింది.
మన ఇద్దరం మన ఫ్రెండ్స్.
ఆ సమృద్ధి నిలబడిపోయింది.
నమస్కారం.
నాన్న ముక్కు మీద కుంకుమ నువ్వు తుడే కూర్చోబెట్టి అది దిగిపోయాడు. ధ్రువ అమ్మాయిని సరిపడు.
చూసారు కదా, ఇలా హడావిడి హడావిడిగా మొత్తానికి ఈ చిన్న చెల్లి నలుగురు అన్నయ్యలకి రాఖీ కట్టేసింది. అండ్ ఇంతకీ ఆ చిన్న చెల్లి పేరేంటో చెప్పలేదు కదా, ఆ చిన్న మహాలక్ష్మి పేరు సత్య సియారా. నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి ఈ బుడ్డి పాపకి వన్ ఇయర్ వచ్చేస్తుంది కాబట్టి తనే వచ్చి వాళ్ళ నలుగురు అన్నయ్యలకి రాఖీ కడుతుంది. And I'm super excited that ఈ బుడ్డి పాపకి మంచిగా లంగా జాకెట్ వేసి ఏమైనా అమ్మవారి పండగలు ఆర్ఎల్స్ వరలక్ష్మీదేవి వ్రతం వచ్చినప్పుడు ఆ చిన్ని పాదాలకి పసుపు రాసి దానికి చిన్న తాంబూలం ఇవ్వాలని చాలా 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 ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. నాకు తెలిసి ప్రతి ఒక్క మగపిల్లాడి తల్లి ఫీలింగ్ ఇలానే ఉంటుందేమో. సరే, ఇంకా రాఖీ పండుగ అయిపోగానే ఇప్పుడు మళ్ళీ మా పండగ స్టార్ట్ అయింది. అదే మా husband birthday celebrations. Actual birthday రోజు మా డాడీ వాళ్ళతో కేక్ కటింగ్ జరిగింది కదా, ఈ రోజు అత్తయ్య సైడ్ ఫ్యామిలీ వాళ్ళందరూ ఉన్నారని చెప్పేసి మా చెల్లి ఇలా ప్లాన్ చేసింది. సరే, ఇంకా బర్త్డే ఎలా జరిగిందో చూసేయండి. కొంచెం గోలా గందరగోళంగా ఉంటుంది కానీ but yeah, this is the actual fun కదా. సో రా వీడియో అలానే యాడ్ చేస్తాను, చూసేయండి.
భగవంతుడా,
Happy birthday to you.
Happy birthday. Mutton cut చేసినాడని అంతలా నోరుదేవరా.
కోడిని కోయి, కోడిని కోయి.
Happy birthday to you.
కోడి.
Happy birthday.
Happy birthday to you.
మీ నువ్వు పెట్టు, నువ్వు డాడీ పక్కకు జరుగు, కూర్చోయే,
అది అంటే ప్లీజ్ Please please please.
కూర్చో. డైటింగా?
తర్వాత నోరారిపోద్ది ఫుల్గా.
చిన్నది చిన్నది జస్ట్ ఫోటోకి. ధ్రువబాబు సైడ్ లేకమ్మా,
Thank you.
ఏ విజులేకే.
ఇంకలా మా చిన్న బాబు బర్త్డే సెలబ్రేషన్స్ ఇక్కడతో క్లోజ్ అన్నమాట. ఇప్పుడు ఇంకా మా పెద్ద పిన్ని రాఖీ కడుతుంది, అంటే మా హస్బెండ్ వాళ్ళ పెద్దక్క. ఇంకా రాఖీ అది కట్టిన తర్వాత లాస్ట్ లో హారతి ఇచ్చేశారు. ఇక్కడతో రాఖీ సెలబ్రేషన్స్ అండ్ మా చిన్న బాబు బర్త్డే సెలబ్రేషన్స్ కూడా అయిపోయాయి.
ఏ నువ్వు కాదటే దా దా దా, నీకు నీకు వేడి వేడి రా తిట్టు రా.
తగులుతుంది చాలు.
తీసి నిన్న మేడ తన్నేలు మేడ పడిపోయాడు.
ఇది చూడండి.
పూజ, వీడియో తీసుకుందాం మన ఇద్దరం. Hello babies.
నిర్మిత్.
అయిపోయింది.
Wow, hello babies.
చెప్పు రమ్య, నిన్ను అడిగాడా? Phone cut చేస్తాడు కదా.
hello babies చెప్పు, హలో బేబీస్ చెప్పు, హలో.
చూసారు కదండి, ఈ సంవత్సరం రాఖీ చాలా స్పెషల్ గా మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీతో చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. Click on the bell icon for more videos. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు take care and bye. So కుమ్ము బాబు కూడా మీకు బాయ్ చెప్తున్నాడు. సరే, బాయ్ గైస్.